అవును. హ్మ్.
రాజకీయ నాయకుడిగా తను పనికొస్తాడో లేదో ఇప్పుడు తనకి తాను జడ్జిమెంట్ ఇచ్చుకోవాల్సిన బాధ్యత, తనని జనం చూస్తారు, జనం జడ్జిమెంట్ ఇస్తారన్నటువంటి తెలుసుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. అది ఇప్పుడు చూస్తారు జనం.
ఒకవేళ ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే పాయింట్ ఆఫ్ ఆర్డర్ రేజ్ చేసే హక్కు ఉంటదా? ఉండదా? దానికి దీనికి సంబంధం లేదు.
పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఎవరైనా చేసి దానికి అసలు దీనికి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
పాయింట్ ఆఫ్ ఆర్డర్ అనేటువంటిది నిబంధనలకు విరుద్ధంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రతి అభ్యర్థి కూడా మాట్లాడగలిగేటటువంటి పాయింట్.
అంటే ప్రతిపక్షంలో ఉన్న సభ్యులు.
అసలు సభ్యులు ప్రతిపక్షం అనే కాదు, అధికార పక్షం వాళ్ళైనా లేవనెత్తచ్చు.
హ్మ్. ఎవరైనా మాట్లాడొచ్చు. హ్మ్.
అది పాయింట్ ఆఫ్ ఆర్డర్ అనేటువంటిది ఎవరైనా లేవనెత్తచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే పాయింట్కి ఆర్డర్ని దాటిపోతుంది అని చెప్పడం కాబట్టి దానికి సంబంధం లే.
అదే. హ్మ్. హ్మ్.
ఇక్కడ బేసిక్గా ప్రతిపక్ష హోదా అన్నది ఇవ్వరు, ఇది క్లియర్.
ఇవ్వరా? హ్మ్.
ఇచ్చే ప్రసక్తే లేదు.
హ్మ్.
ఇచ్చే ఉద్దేశం ఉంటే ఇప్పటికే అనౌన్స్ చేసేసేవాళ్ళు, దానికి తగ్గట్టు ఉండేది.
హ్మ్. హుహు.
అవకాశం ప్రజలు ఇవ్వనప్పుడు మేమెందుకు ఇవ్వాలన్న ధోరణిలోనే ఉన్నారు.
అన్నారు. అనేసారు. అదే.
అసలే ప్రతీకార రాజకీయాల్లో ఉన్నటువంటి సందర్భంలో ఇంకెందుకు ఇస్తారు?
హ్మ్.
ఇంకోటి జగన్మోహన్ రెడ్డి అన్నారు కదా ఇంతకుముందు, నేను ఒక 4-5 తగ్గిస్తే కనుక నీ పని అయిపోయేది అనేటువంటిది. ఆయన ప్రతిపక్ష హోదాని తగ్గించిన అది మరి కాబట్టి అట్లాంటప్పుడు వీళ్ళు మాత్రం ఎందుకు ఇస్తారు?
ఆళ్ళైతే ఖచ్చితంగా ఇచ్చుండేవారు కాదు. ఖచ్చితంగా. హ్మ్.
ఎవరు కేంద్రంలో ఇచ్చిందా బీజేపీ?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతిపక్ష హోదా ప్రజలు ఇచ్చారు కాంగ్రెస్.
అంటే ఇచ్చి ఉదారత చాటుకోవచ్చు కదా!
అదే ఏముంది దాంతో ఒరిగేది ఏముంటుంది?
అధికార పక్షం. హ్మ్.
దాంతో ఏం ఒరుగుతుంది?
హ్మ్.
దానివల్ల ఇప్పుడు బేసిక్గా ఎట్లుందంటే శాసనసభ అంటే వన్ సైడెడ్గా ఉండాలని కోరుకుంటున్నారు కానీ నిజమైన డెమోక్రసీ ఉండాలని ఎవరు కోరుకోవట్లేదు.
అంటే మొన్న jagan వెహికల్ లోపలికి రానిచ్చే అవకాశం ఇచ్చి అంత మైలేజ్ తెచ్చుకుంది కదా టీడీపీ. ఒకవేళ నిజంగా ఇప్పుడు ఈ ఛాన్స్ ఇస్తే ఇంకా.